Friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ ఈజీ రైస్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది corn pulao అండి, sweet corn pulao. ఎప్పుడు నార్మల్గా pulao కాకుండా ఇలా sweet corn యాడ్ చేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా sweet corn అంటే చాలా ఇష్టం కదండి. ఇలా pulao లో sweet corn యాడ్ చేసుకొని తింటే కనుక అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది sweet corn pulao. ఒకసారి అయితే లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకున్నానండి. తీసుకొని దానిలోకి అయితే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 1 స్పూన్ వరకు గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. గీ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను హోల్ స్పైసెస్ మొత్తం యాడ్ చేస్తున్నానండి, బిర్యానీ సామాన్లన్నీ. తర్వాత బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్ను మిర్చి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఆయిల్లోనే. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను పుదీనా కూడా యాడ్ చేసుకోవాలండి. మనకు బిర్యానీ అంటేనే మెయిన్ ఫ్లేవరు పుదీనా నుండే వస్తుంది కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కూడా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసేసుకుందాం. తర్వాత నేనైతే sweet corn ఒక 1 కప్ వరకు యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని వాటిని కూడా మసాలాలన్నీ పట్టే వరకు అలా మిక్స్ చేసేసుకుంటున్నాను. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇది హోమ్ మేడ్ బిర్యానీ పౌడర్. ఇప్పుడు కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ బిర్యానీ పౌడర్ నేను ఇంట్లోనే చేసుకున్న బిర్యానీ పౌడర్ అండి. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇప్పుడు ఇలా వాటర్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం నేను లెమన్ రైస్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఒక 2 గ్లాసెస్ వరకు ఇలా రైస్ తీసుకొని ఒక 20 నిమిషాల పాటు ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాను. అలా నానబెట్టుకొని ఉంచుకుంటే మనకి బాగా తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ను కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఆ ఫ్లేవర్స్ అంతా రైస్కి పట్టే వరకు కొంచెం అలా స్లోగా లైట్గా మిక్స్ చేసుకోవాలండి. మనం బాగా కలపకూడదు, లైట్గా కలుపుకోవాలి, లేదంటే బియ్యం విరిగిపోతుంది కదా. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి విరిగిపోతుంది బియ్యం, అందుకనే స్లోగా కలుపుకోండి. మీకు వీలైతే ఇలాంటి అట్ల రేకు ఉంటుంది కదా, అట్లు తీసుకునేది ఉంటుంది కదా, ఆ కాడనే తీసి ఆ గరిటె కింద యూస్ చేసుకోండి కలుపుకోవడానికి.
ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడే అంత సాల్ట్ను కొంచెం కస్తూరి మేతి కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి మూత అయితే పెట్టేసుకొని కుక్ చేసేసుకుందాం ఒక 10 నిమిషాల పాటు. ఒక 10 నిమిషాల తర్వాత నాకు ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చాలి, లేదంటే మనకి అడుగు పడుతుంది. ఇప్పుడు నేను కొంచెం అంతా నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేసుకొని సిమ్లో కొంచెం సేపు అయితే మూత పెట్టి కుక్ చేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ అండి, అంతే రెడీ అయిపోయింది pulao మనకి ఇక్కడ. చూసారా, ఎంతో టేస్టీగా అంట చక్కగా రెడీ అయిపోయింది sweet corn pulao. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూడండి, corn కూడా బాగా కుక్ అయిపోయింది కదా. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.